హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to TeluguVillageTV. Friends, ఇది మా ఫ్రెండ్ శ్రీ మేఘనా స్టూడియో రవీందర్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న డ్రాగన్ ఫ్రూట్ చెట్టు చూడండి. ఈ తొట్టిలో పెట్టిండు తమలపాకు చెట్టు, డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఎంత పెద్దగా అయిందో చూడండి. పందిరెత్తు పెరిగింది, ఇంకా కాయలు కాస్తలేదు. ఇక నెక్స్ట్ కాస్తుంది, కాసిన తర్వాత మళ్ళీ చూపిస్తా. ఇప్పుడు చూడండి, పందిరెత్తు పెరిగింది. తను మిద్దె తోట పెట్టి రకరకాల కూరగాయల చెట్లు, పూల చెట్లు పెడతాడు. దాంతోపాటు ఇట్లాంటి చెట్లు కూడా పెట్టిండు ఒక తొట్టిలో. తమలపాకు చెట్టు బాగుంది, మంచిగా పూలు పూసింది పెద్దగా. డ్రాగన్ ఫ్రూట్ చెట్టు కూడా పెద్దగా పెరిగింది చూడండి. మీకు వీలైతే మీరు కూడా పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends. ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మీరు ఇట్లా చెట్లు పెంచుకుంటే పెరుగుతున్నాయా లేదా చెప్పండి. Bye friends.